హలో ఫ్రెండ్స్, మనం ప్రతిరోజూ ఎదుర్కొనే మన జీవితం కోసం అత్యంత అవసరమైన ఒక విషయం గురించి తెలుసుకోవడానికి మనం ఇక్కడ ఉన్నాం. అది ఏమిటంటే నీరు. నీరు మనం చూసే ఆగ్నేయం, నది, సముద్రం, మేఘాలు, కురిసే వర్షం ఇలా ఎక్కడ కనిపించకపోవడం అసాధ్యమే. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, నీరు ఎక్కడ నుంచి వస్తుంది, ఎక్కడికి వెళ్తుంది? అందుకు సమాధానం నీటి చక్రం, Water cycle లో ఉంది. ఈ వీడియోలో మనం ఈ నీటి చక్రం ఎలా పనిచేస్తుందో, దాని ముఖ్యమైన దశలను సులభంగా, అందమైన ఉదాహరణలతో తెలుసుకుంటాము. Water cycle, నీటి చక్రం పూర్తి వివరణ, Telugu. 1. నీటి చక్రం అంటే ఏమిటి? నీటి చక్రం అనేది ప్రకృతిలో నీరు క్రమంగా మారుతూ భూమి, వాయువు మరియు సముద్రాల మధ్య తిరిగి తిరిగి ప్రయాణించే ప్రక్రియ. దీన్ని Hydrological cycle అని కూడా పిలుస్తారు. 2. నీటి చక్రంలో ముఖ్యమైన దశలు. ఏ. ఉద్గారము, Evaporation. సూర్యుని వేడి కారణంగా సముద్రం, నది, సరస్సుల నుండి నీరు ఆవిరి, వాటర్ వేపర్ గా మారుతుంది. ఉదాహరణ, వానాకాలం ముందు సూర్యుని వేడి నీటిని ఆవిరి చేస్తుంది. బి. సంయోగం, Condensation. ఆవిరి వాయువులోకి ఎగిరిన తరువాత అది చల్లబడుతుంది. ఆచరణలో ఆవిరి మేఘాలుగా మారుతుంది. అంటే వర్షం, మేఘాలు ఇవన్నీ కండెన్సేషన్ కారణంగా ఏర్పడతాయి. సి. వర్షం, Precipitation. మేఘాలు భారంగా మారిన తర్వాత నీరు వర్షం, హిమపాతం, స్నో, గడి, స్లీట్ రూపంలో భూమికి వస్తుంది. డి. ప్రవాహం, Runoff. వర్షం తరువాత నీరు నదులు, సరస్సులు, సముద్రాలకు చేరుతుంది. మట్టిలోకి చేరిన నీరు కూడా గ్రౌండ్ వాటర్గా నిల్వ అవుతుంది. ఈ. ఆవిరి అవడం, Transpiration. మొక్కల నుండి కూడా నీరు ఆవిరి రూపంలో వాయువులోకి వెళ్తుంది. మొక్కల ఆకులు ద్వారా నీరు వాయువులోకి వెళ్తుంది. 3. Water cycle యొక్క ముఖ్యత. జీవులు జీవించడానికి నీరు అందించడం, వాతావరణాన్ని నియంత్రించడం, పంటలకు మరియు ప్రకృతికి అవసరమైన నీరు అందించడం. 4. Water cycle యొక్క సరళమైన chart, explain simply in words. సముద్రం ఆవిరి, Evaporation, మేఘాలు, Condensation, వర్షం, Precipitation, నది, సరస్సు, సముద్రం. వీడియో కోసం ఫ్రెండ్లీ ఎండ్. అందుకే ఫ్రెండ్స్, నీటి చక్రం మన జీవితంలో ఎంత ముఖ్యమో మనం చూశాము. మనం ప్రతిరోజూ వాడే నీరు ఒక అద్భుతమైన ప్రక్రియలో భూమి మీద తిరుగుతోంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. మీ వ్యాఖ్యలు కూడా చెప్పండి. మరిన్ని సులభమైన సైన్స్ వీడియోల కోసం.